Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష పంచమి తిథి ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు శుక్లపక్ష పంచమి తిథి ఉంటుంది. తర్వాత శుక్లపక్ష షష్ఠి తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష షష్ఠి తిథి ఉంటుంది. నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి భరణి నక్షత్రం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు భరణి నక్షత్రం ఉంటుంది. తర్వాత కృతికా నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా కృతికా నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు గురువారం. యోగం ఈ రోజంతా వైద్యుతి యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి భవకరణం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు భవకరణం ఉంటుంది. తరువాత కౌలకరణం ప్రారంభమై ఈ రోజంతా కౌలకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు సూర్యోదయ కాలం ఉంటుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి మేషరాశి, ఈ రోజు దిశశూల దక్షిణ దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.